దానియేలు గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం. రాజుకు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడు వారికి ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. రెండవ వచనం. మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక్రియలు మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగెను. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచును. హల్లెలూయా. దానియేలు 4వ అధ్యాయంలో నెబుకద్నెజరును గురించినటువంటి మరిన్ని వివరాలు మనం తెలుసుకుంటాము. నెబుకద్నెజరును ఏదో భయంకరమైనటువంటి మానసికమైనటువంటి ఉగ్రత పట్టి పీడిస్తున్నది. నెబుకద్నెజరు మనస్తత్వం ఎలాంటిదంటే విలక్షణమైనటువంటిది. ఇది మనం గమనించాలి. బబులోను రాజులకందరికీ కూడా ఇదే మానసిక వ్యాధి ఉన్నది. నెబుకద్నెజరు ఇక్కడ తన యొక్క వ్యక్తిగతమైనటువంటి సాక్ష్యం పలుకుచున్నాడు. దానియేలు 3వ అధ్యాయం 29వ వచనంలో తన స్థితిని ఒప్పుకున్నాడు. ఇక్కడ తన సాక్ష్యాన్ని చెప్తున్నాడు. జాగ్రత్తగా మనం గమనిద్దాం. నెబుకద్నెజరు ఇక్కడ సమస్త ప్రజలకు శాంతి సందేశాన్ని ఇస్తున్నాడు. అందరికీ క్షేమాభివృద్ధి, ఇది రాజకీయం కాదు, మనశ్శాంతిని గురించి నెబుకద్నెజరు మాట్లాడుచున్నాడు. మహోన్నతుడైనటువంటి దేవుడు అతని పట్ల అద్భుతాలు చేశాడు. హల్లెలూయా. నెబుకద్నెజరు వ్యక్తిగతంగా తాను అనుభవించింది చెప్పుచున్నాడు. ఆయన షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడు మాత్రమే కాడు, నా దేవుడు కూడా అంటున్నాడు నెబుకద్నెజరు. దేవునిని ఎరిగినటువంటి వారికి అంతరంగంలో సమాధానం ఖచ్చితంగా నెలకొంటుందన్నమాట. రోమపత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో, కాబట్టి విశ్వాస మూలమున మనం నీతిమంతులంగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునితో సమాధానం లేనటువంటి వారికి ఎవరితోనూ సమాధానం ఉండదు. యేసు రక్తం వలన మనం దేవునితో సమాధానం కలిగించుకోవాలి. అప్పుడు అన్నీ కూడా సవ్యంగా ఉంటాయి. ఈ యొక్క సత్యాన్ని గ్రహించాలని చెప్పి ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఇప్పుడు నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది. నెబుకద్నెజరు యొక్క మానసికమైనటువంటి వ్యాధి లక్షణాలు ఇందులో మనకి కనబడుతూ ఉన్నాయి. 4వ వచనం, నెబుకద్నెజరును నేను నా ఇంట విశ్రాంతియు నా నగరమందు క్షేమమును గలవాడనయ్యుండి ఒక కలగంటిని, అది నాకు భయము కలుగజేసెను అని చెప్పి ఇక్కడ అంటూ ఉన్నాడు. నేను నా పడక మీద పరుండి ఉండగా నా మనసును పుట్టిన తలంపులు నన్ను కలతపెట్టెను అని చెప్పి, కావున ఆ స్వప్నభావం నాకు తెలియజేయటకై బబులోను జ్ఞానులందరినీ నా ఎదుటికి పిలువనంపవలనని ఆజ్ఞ నేను ఇచ్చితిని అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. శకునగాండును గరడా విద్య గలవారును కల్దీయులను జ్యోతిష్యులను నా సన్నిధికి రాగా నేను కనిన కలను వారితో చెప్పితిని, కానీ వారు దాని భావం నాకు తెలుపలేకపోయిరి అని చెప్పి ఇక్కడ నెబుకద్నెజరు చెప్తున్నాడు. 8వ వచనం, కడపట బెల్తెషాజరును నా దేవత పేరును బట్టి బిరుదు పొందినటువంటి దానియేలును వాడు నా ఎదుటకు వచ్చెను. పరిశుద్ధ దేవతల ఆత్మ అతని యందు ఉండెను కావున నేను అతనికి నా కల చెప్పి తిని. ప్రియులారా గమనించాలి, ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో 3 విభాగాలు ఉన్నాయి. రాజు నిజదేవుణ్ణి స్తోత్రించినటువంటి పీఠిక 1 నుంచి 3. రెండవది రాజుకు వచ్చినటువంటి కలభావాన్ని దానియేలు మరి వివరించడం, రాజు అనారోగ్యం, పశ్చాత్తాపం మొదలైన సంఘటనలన్నీ వివరించే కథనం 4 నుంచి 34 వచనాల వరకు. అలాగే మూడవదిగా రాజు నిజ దేవుని సార్వాధిపత్యాన్ని ప్రకటించేటువంటి ముగింపు మాటలు మనకి వస్తున్నాయి. కళతో మొదలై తర్వాత మరి సంవత్సరంతో పాటు మరి రాజు మానసిక అనారోగ్యంతో గడిపినటువంటి 7 సంవత్సరాలు, మరి వెరసి కథాకాలం 8 సంవత్సరాలు అన్నమాట. సరే, ఇక్కడ 9వ వచనంలో కూడా చూసినట్లయితే నేను కలయు దాని భావనకు తెలియజెప్పుము అని చెప్పి ఇక్కడ అంటున్నాడు. బెల్తెషాజరు అంటే దానియేలుకి చెప్తున్నటువంటి మాట. పరిశుద్ధ దేవతల ఆత్మ అతని యందు ఉందన్నాడు. నెబుకద్నెజరు ఇక్కడ నేను అనేటువంటి సర్వనామం చాలాసార్లు ప్రయోగించుకున్నాడు. ఇదే అతనికి ఉన్నటువంటి జబ్బు, అనగా అంతా నేనే. నెబుకద్నెజరు యొక్క మానసిక రోగం అతనికి వంశపారంపర్యంగా వచ్చింది. నేను అనేటువంటి అహం చావాలి ప్రతి వారిలో. నేనే నేనే నేనే, ప్రతిదానికి నేనే అనుకుంటుంటుంటారు. ఇక్కడ దానియేలు 4:17లో ఈ ఆజ్ఞ జాగరూకులకు దేవదూతల ప్రకటన అనుసరించి జరుగును, నిర్ణయమైనటువంటి పరిశుద్ధుల ప్రకటన అనుసరించి సంభవించును. మహోన్నతుడగు దేవుడు మానవ రాజ్యం పైన అధికారి అయి ఉండి, ఇక్కడ ఈరోజు 18వ వచనం వరకు మనం ధ్యానించు. తానెవరికి అనుగ్రహింప నిశ్చయించిన వారికి అనుగ్రహించునని, ఆయా రాజ్యముల పైన అత్యల్ప మనుషులను ఆయన నియమించుచున్నాడని మనుషులందరూ తెలుసుకున్నట్లు ఇలాగు జరుగును. తాను ఎవనికి అనుగ్రహింప నిశ్చయించును వారికి అనుగ్రహింతానంటున్నాడు. దేవుని రాజ్యము, అధికారము ఏదైనా సరే. నేను నా పడక మీద పరుండు ఉండగా నాకు ఈ దర్శనములు కలిగిన. నేను చూడగా భూమి మధ్యను మిగుల ఎత్తుగల ఒక చెట్టు కనబడును అని దానియేలు 4:10లో చెప్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. 11వ వచనం 4, దానియేలు 4:11లో ఆ చెట్టు వృద్ధి పొంది బ్రహ్మాండమైనదాయను, దాని కొమ్మలు ఆకాశమున కంటునంత ఎత్తుగాను దాని ఆకారము భూతలమంతా విశాలంగాను ఉండెను. గమనించాలి, దాని ఆకులు సొగసుగాను దాని పండ్లు విస్తారముగాను కనబడును. అందులో సమస్త జీవకోట్లకు చాలునంత ఆహారం కూడా ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, దాని నీడను అడవి జంతువులు పండుకొనెను, దాని కొమ్మలలో ఆకాశ పక్షులు కూర్చెను, సకల మనుషులకు చాలునంత ఆహారము దాని యందు ఉండెను. హల్లెలూయా. మరియు నేను నా పడక మీద పండుకొని ఉండి నా మనస్సును కలిగినటువంటి దర్శనములను చూచుచుండగా జాగరూకుడగు ఒక పరిశుద్ధుడు ఆకాశం నుండి దిగివచ్చి ఇలాగు బిగ్గరగా ప్రకటించెను. దానియేలు 4:13-14 ఉన్నటువంటి విషయాలు మనం చూస్తూ వచ్చున్నాం. ఈ చెట్టును నరికి దాని కొమ్మలను కొట్టి దాని ఆకులను తీసివేసి దాని పండ్లను పారవేయుడి, పశువులను దాని నీడ నుండి తోలివేయుడి, పక్షులను దాని కొమ్మల నుండి ఎగురగొట్టుడి. ఇది దానియేలు 4:14, 15 వచనం. అయితే అది మంచునకు తడిసే పశువుల వలె పచ్చికలో నివసించినట్లు దాని మొద్దును ఇనుము ఇత్తడి కలిసినటువంటి కట్టుతో కట్టించి పొలములోని గడ్డి పాలగునట్లు దానిని భూమిలో విడువుడి అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. 7 కాలములు గడుచు వరకు వానికున్నటువంటి మానవ మనసునకు <clears throat> బదులుగా పశువుల మనస్సు వానికి కలుగును. నేను నా పడక మీద పరుండి ఉండగా నాకు ఈ దర్శనములు కలిగెను. ఆ చెట్టు వృద్ధి పొంది బ్రహ్మాండమైందైంది అంటున్నాడు. దాని ఆకులు సొగసుగా ఉన్నట్లు చెప్తున్నాడు. దాని నీడను అడవి జంతువులు పండుకొనేనని చెప్తూ ఉన్నాడు ఇక్కడ. ప్రియులు గమనించాలి, దేవుని వాక్యంలో చెట్టు అనేకమైనటువంటి సందర్భాల్లో సంకేతంగా ప్రయోగించబడింది. చెట్టు అంటే మనిషే. ఇక్కడ చెట్టు అంటే మనిషే. కీర్తన 1:3 చూసినట్లయితే అతడు నీటి కాలువల యొర నాటబడినది, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును, అతడు చేయనిదంతయు సఫలమగును. కాబట్టి ఈ యొక్క చెట్టు అంటే ఏంటంటే మనిషే. కాబట్టి ఇక్కడ వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల యొర నాట, దాని వేర్లు తను వెట్టగలిగినను దానికి భయపడను, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేక సంవత్సరమున చింతనొందదు, కాపుకాయటు మానదు. యిర్మీయా 17:8 ఉన్నది. యిర్మీయా 17 అధ్యాయం 8వ వచనంలో ఈ యొక్క మాట ఉన్నది. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, అద్భుతమైనటువంటి వాక్య ధ్యానం అన్నమాట. జాగ్రత్తగా గమనించాలి. దేవుని వాక్యంలో చెట్టు ఒక జాతికి కూడా సంకేతమే. మత్తయి సువార్త 24:32 అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానం నేర్చుకునండి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలం ఇంకా సమీపంగా ఉన్నదనే సంగతి మీకు తెలియను అని యేసుప్రభువారు వాడినటువంటి సందర్భం మత్తయి 24:32 ఉన్నది. వింటున్నారా ప్రియులరా? ఆ ప్రకారమే మీరీ సంగతులని జరుగుట చూసినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకునుడి. మత్తయి 24:33 ఈ యొక్క ఆవగింజ మహావృక్షం అవుతుంది అంటే అది నేటి క్రైస్తవ్యానికి సూచన. ఒలీవ చెట్టు ఇజ్రాయేల్ జాతికి అన్యులకు కూడా సూచనగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ చెట్టుల గురించి జాగ్రత్తగా గమనించి, ఇక్కడ ఈ చెట్టు నెబుకద్నెజరుకు సాదృశ్యం, అది బబులోను రాజ్యమును కూడా చూపుతూ ఉన్నది. ఈ సందర్భాన్ని మనం గమనించాలి ప్రియులారా. ఇది ఎంతో అద్భుతమైనటువంటి విషయంగా మరి దేవుడు తెలియజేస్తున్నాడు. నిజ దేవుడు మాత్రమే ఈ నిగూఢమైనటువంటి వాటిని వెల్లడి చేయగలడు. ఇక్కడ ప్రియులు గమనించినట్లయితే చెట్టు ఆకాశం ఉన్నటువంటి ఎత్తుగా ఉన్నదంటండి. కాబట్టి ఈ రాజుకు కల వచ్చిందంట. ఈ చెట్టు భూమి మీద ఉన్నటువంటి సకల ప్రాణులకు ఆహారాన్ని ఇస్తుందంట.
ఇది చాలా మర్మంతో కూడినటువంటిది అన్నమాట. వింటున్నారా ప్రియులారా? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. జాగరూకుడగు ఒక పరిశుద్ధుడు ఇక్కడ గమనించాలి. ఇక్కడ చెట్టు నెబుకద్నెజరుకు సాదృశ్యం అని మనం గమనిస్తూ వచ్చి ఉన్నాం. అలాగే జాగరూకుడగు ఒక పరిశుద్ధుడు, ఇది దేవుని పరిశుద్ధతను జ్ఞానమును చూపేటువంటి ఉపమానం అన్నమాట. జాగరూకుడకు ఒక పరిశుద్ధుడు, ప్రియులు గమనించాలి. ఇక్కడ ఇతడు దేవుడు పంపగా వచ్చినవాడు, అనగా దేవుడు పంపినటువంటి వాడు. సైతాను దూతలు కూడా కొన్ని జాతుల మధ్య పనిచేసేవారు ఉన్నారు. దేవుని దృష్టికి మరుగైనది ఏదీ లేదు. పాపమును మనిషి ఎంత రహస్యంలో చేసినా అది దేవునికి కంటికి తేటగా కనబడుతుంది. ఈ సత్యాన్ని గ్రహించాలి ప్రతి ఒక్కరు కూడా. ఆ చెట్టు నరకబడింది. ఆ చెట్టు అనగా ఆ నెబుకద్నెజరు మానసిక ఉన్మాదంతో పశుప్రాయుడైపోతాడు. 7 సంవత్సరాలు అతనికి అదే దుర్దశ పడుతుంది. ఇది సత్యం అన్నమాట. గమనించాలి నా ప్రియమైనటువంటి వార్లారా. కీర్తన 2:4 ఆకాశమందు ఆసీనుడగువాడు నువ్వు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూసి అపహసించుచున్నాడు అని కీర్తనలో 2వ అధ్యాయం 4వ వచనంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. కీర్తన 2:5 ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపం చేత వారిని తల్లడింపచేయును. 2వ అధ్యాయం 6వ వచనం, నేను పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. దేవుని వలన కలిగిన తప్ప మరి ఏ అధికారం లేదు. ఉన్న అధికారం దేవుని వలనే నియమించబడి ఉన్నాయి. రోమా 13:1 ఉన్నాయన్నమాట ఈ మాటలు. హల్లెలూయా. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. ఇక్కడ మనం గమనించదగ్గ విషయం ఏంటంటే, ఏ ప్రజలకు తగినటువంటి ప్రభుత్వాలను ఆ ప్రజలకు దేవుడే నియమిస్తాడు. వింటున్నారా? దానియేలు 4:18 బెల్తెషాజరు నెబుకద్నెజరును నాకు కలిగినటువంటి దర్శనం ఇదే, నీవు తప్ప నా రాజ్యంలో మరి ఏ జ్ఞానియు దాని భావం నాకు చెప్పనేరడు. నీ యందు పరిశుద్ధ దేవతల ఆత్మ ఉన్నది కనుక నీవే దానిని చెప్పగలిగినటువంటి సామర్థ్యం సమర్థుడవు అని చెప్పి ఇక్కడ రాయబడి ఉందన్నమాట దానియేలు 4:18. దానియేలు 4వ అధ్యాయంలో ఒక అన్యరాజు పశ్చాత్తాప్తుడై యెహోవా దేవుని అంగీకరించడం గొప్ప విశేషం. ఇది చాలా అద్భుతం అన్నమాట. వింటున్నారు కదా, ఒక అన్యుడు దేవుని రాజు పై బైబిల్లో ప్రాముఖ్యంగా ఇజ్రాయేల్ జాతి చరిత్ర మనకు వివరంగా లభిస్తుంది. ఇజ్రాయేలుతో ఆరంభమై దేవుని ప్రణాళిక ఇతర జాతులన్నిటికీ కూడా పొడిగించబడింది. ఈ సత్యాన్ని గ్రహించాలి ప్రియులారా. ప్రతి కార్యం కూడా దేవునితోటే ప్రారంభించబడుతుంది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దత్త భూమి కనాను దేశం. వారి తర్వాత అది 12 గోత్రాలకు సంక్రమించింది. అయితే ఇజ్రాయేల్ జాతి ప్రక్కకు పెట్టి వేయబడింది. ఇజ్రాయేల్ జాతి ప్రక్కకు పెట్టి వేయబడింది ప్రియులారా. దేవుడు తన కోసమై వధువు సంఘమును ఏర్పాటు చేస్తున్నాడు. దేవుని సంఘం ఎత్తబడినటువంటి తర్వాత దేవుడు తిరిగి ఇజ్రాయేల్ జాతి యొక్క విషయాన్ని చూస్తాడు. దేవుడు ఇజ్రాయేల్తో చేసుకున్నటువంటి నిబంధనను పూర్తిగా ఆయన నెరవేరుస్తాడు. ఈ సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తున్నాను. దానియేలు 4 అధ్యాయాల్లో ఒక అన్యుని సాక్ష్యం, మారు మనసు వివరాలు వింటూ ఉన్నాం. దానియేలు గ్రంథంలో 12 అధ్యాయాలు ఉన్నాయి. ఈ గ్రంథం అంతటా కూడా అన్యుల కాలాలకు సంబంధించినటువంటి వచనాలు కోకొల్లలుగా మనకి కనిపిస్తూ ఉంటుంటే మనం ధ్యానం చేస్తూ ఉండగా ఈ యొక్క విషయాలను మనం గ్రహిస్తాం. దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచనాలు నాటి నుంచి నేటి వరకు కూడా, నేటి నుంచి 1000 ఏళ్ల పరిపాలన వరకు కూడా వర్తిస్తాయి. బబులోను, మాదీయ, పారసీక, గ్రీకు రాజ్యాల క్రమము ఇంతవరకు కూడా మనం గమనిస్తూ వచ్చి ఉన్నాం. ప్రతి వారు గమనించారు కదా. సరే, ఇంకొంచెం మనం ముందుకెళ్ళినట్లయితే చివరిగా 10 ఖాళీ వ్రేళ్లు ఇనుము మట్టి చేతితో చెక్కబడ్డాయి. యేసుక్రీస్తే ఆయన వచ్చి రాజ్యమును స్థాపిస్తాడు. హల్లెలూయా. చేతితో చెక్కబడిన రాయి యేసుక్రీస్తే. ఆ రాయి ప్రతిమని విరగగొట్టి పొడి చేసింది. అన్యుల కాలములు సంపూర్ణమవుతాయి. ఆ తర్వాత వచ్చినటువంటి మరొక దర్శనం చెట్టు, అది మహావృక్షం. అంతలో ఆ చెట్టును నరికివేయాల్సిందని చెప్పి పరలోక స్వరం వినిపించింది. ఆ చెట్టును నరికివేయాలని చెప్పి. వింటున్నారా? 7 సంవత్సరాల తర్వాత ఆ మ్రాను చిగురించి మరొక చెట్టు పుట్టుకొచ్చింది. పెరుగుట విరుగుట కొరకే అని చెప్పి అన్య రాజులు రాజ్యాలు అలా పెరిగి పెరిగి పోతుంటుంటాయి. గమనించాలి. ఈ లోకంలో ఉండేటువంటి సామెత ఏంటంటే పెరుగుట విరుగుట కొరకే. వింటున్నారా? కాబట్టి అన్య రాజ్యాలు ఏవైతే ఉన్నాయో అలా పెరిగి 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 విరిగిపోయాయి చరిత్రలో చూసినట్లయితేనే. ఈ రోజున మన జీవితం జాగ్రత్తగా గమనించాలి. 1000 ఏళ్ల పరిపాలనా కాలంలో కూడా అన్యజాతులు ప్రభు అయినటువంటి యేసును విశ్వసించి రక్షించబడతాయి. అయితే ఈ 4వ అధ్యాయంలో ఉన్నటువంటి వృక్ష దర్శన భావం దానియేలు తర్వాత వచ్చిన భాగంలో తెలియజేశాడు. జాగ్రత్తగా గమనించాలి ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. దానియేలు ఒక ప్రవక్తగా ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వాడు. యోసేపు వలనే దానియేలు ఏ మచ్చ కళంకం లేనటువంటి మరి శీల సంపద కలిగినటువంటి వాడు. అయితే దానియేలు కూడా మన వంటి స్వభావం కలిగినటువంటి మనుషుడే అని మీరు గుర్తించాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దానియేలు 9వ అధ్యాయంలో తాను వ్యక్తిగతంగా మరి ఇక్కడ మనం చూసినట్లయితే తన జనుల పక్షంగా ప్రార్థించాడు, తన పాపాలు ఒప్పుకున్నాడు. ఎంతటి గొప్ప భక్తుడైనా కూడా దేవుని యందలి విశ్వాసం వలననే నీతిమంతుడు అవుతాడు. ఇది సత్యం. ఈ సత్యాన్ని ప్రతి వారు కూడా గమనించాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తున్నాం. లోకంలో ఉన్నటువంటి జాతుల యొక్క భవిష్యత్తవ్యం అంతా కూడా ఈ దానియేలు గ్రంథంలో ప్రవచించబడింది. నెబుకద్నెజరు రాజ్యం, తర్వాత పారసిక రాజ్యం, గ్రీసు రాజ్యం, రోమా రాజ్యాలు ఒకదాని వెంబడి ఒకటి వచ్చాయి పోయాయి, వచ్చాయి పోయాయి. వింటున్నారా? ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయంలో దానియేలు, నోవాహు, యోబు అనేటువంటి ముగ్గురు పేర్కొనబడ్డారు. దానియేలు ప్రవక్తను ప్రభు పదే పదే పేర్కొన్నాడు. దానియేలును ఒక ప్రవక్తగా ప్రభువారు ప్రశంసించారు. ఇది సత్యం, ఇది గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ బైబిల్ దేవుని మనస్సును, ఆలోచనలను వ్యక్తం చేసేటువంటి గ్రంథం. దేవుని యొక్క ఆత్మ ద్వారా పలకబడినటువంటి ప్రవచనాలు ఈ యొక్క గ్రంథంలో ఉన్నాయి. విశ్వాసంతో బైబిల్ సందేశాలు విన్నటువంటి వారికి దేవుడు పరలోకమైనటువంటి బహుమతులు ఎన్నో ఇస్తాడు, పరలోక బహుమతులు.
విశ్వాసంతో విన్నటువంటి వారికి. ఇక్కడ హెబ్రీ 11:6లో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తనను వెతుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మవలను కదా అని చెప్పి ఇక్కడ బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. నమ్మాలి. ఇక్కడ ప్రకృతి సంబంధి ఆత్మ విషయాలను వివేచించలేడు. సైతాను అవిశ్వాసుల మనోనేత్రాలకు గుడ్డితనం కలిగిస్తాడు. ఒక వ్యక్తి తిరిగి జన్మిస్తేనే కానీ ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను చూడలేడు. ప్రవచన గ్రంథాలు కూడా అంతే ప్రియులరా. జాగ్రత్తగా వింటున్నారా మీరంతా కూడా? ఇక్కడ మనం ఇంకొక విషయాన్ని మనం గమనించాలి. దానియేలు అనేటువంటి వ్యక్తి వాస్తవంగా చరిత్రలోని మనిషి. నోవాహు, యోబు, దానియేలు అనేటువంటి ముగ్గురు చరిత్రలో పేర్కొనబడటం విశేషం. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. దానియేలు అనేటువంటి వ్యక్తి వాస్తవంగా చరిత్రలో ఉన్నటువంటి మనిషే. హల్లెలూయా. ఇక్కడ యెహెజ్కేలు 14:20లో నోవాహును, దానియేలును, యోబును ఈ ముగ్గురు చూసారా? దానియేలు ఒక ప్రవక్త, జరగబోయేటువంటి సంఘటనలను ముందుగా చెప్పాడు. హల్లెలూయా. మత్తయి 24:15లో ప్రవక్త అయినటువంటి దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైనటువంటి హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక. హల్లెలూయా. వింటున్నారా? కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, గ్రహిస్తున్నారా? దేవుడు మీకు గ్రహించడానికి శక్తిని, సామర్థ్యం అనుగ్రహించునుగాక. ఇక్కడ మర్మములు బయలుపరచగలిగినటువంటి దేవుడు పరలోకమందున్నాడు. అంచె దినముల యందు కలగబోవుదని ఆయన రాజుకు నెబుకద్నెజరుకు తెలియజేసెను. దానియేలు 2:28 మనం చూసినట్లయితే తెలియజేశాను, దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు అన్యులకైనా ఎవరికైనా దేవుడు విషయాలను తెలియజేయగలుగుతాడు. మనం గుర్తుంచుకోవాల్సినటువంటి మరొక ముఖ్య విషయం ఏదంటే, దానియేలు అతని స్నేహితులు ఇజ్రాయేలు జాతికి ముందు గుర్తులుగా ఉన్నారు వాళ్ళంతా కూడా. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారు అగ్నిగుండంలో ఉండటం, దానియేలు సింహపు గుహలో ఉండటం ఇజ్రాయేలు జాతికి వారి యొక్క శేషిత ప్రజలకు ఇవి సంకేతాలుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. హల్లెలూయా. అన్యుల కాలములు అనేటువంటి ప్రత్యేక కాల విభాగానికి నెబుకద్నెజరు ఏలుబడికి సంకేతం. యెహోవా తన ప్రజలను కాపాడుతాడు అనడానికి దానియేలు అతని యొక్క ముగ్గురు స్నేహితులు మరి విమోచన సాదృశ్యం అన్నమాట. వింటున్నారా? ఇక్కడ దేవుడు ఎట్టకేలకు వాగ్దత్త భూమిని పూర్తిగా తన ప్రజలకే స్వాధీనం పరుస్తాడు. లేఖనాలు అధ్యయనం చేసేటప్పుడు మొదట అర్థం ఉన్నది ఉన్నట్లుగా గ్రహించాలి. లేఖనంలో ఉన్నటువంటి సత్యాలు మనమంతరం కూడా మన జీవితాలకి అన్వయించుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, పిల్లలు గమనించాలి. అయితే చాలా లేఖన భాగాల్లో ప్రవచనం ఉంది, అది ప్రత్యక్షత. దానియేలు అనేటువంటి పేరుకు అర్థం ఏమిటనగా, దాన్ అనగా తీర్పు, ఏల్ అనగా దేవుడు అని అర్థం అనమాట. దానియేలు అనగా దేవుడు తీర్పు తీరుస్తాడు అని అర్థం. హల్లెలూయా.
దేవుడే తీర్పరి. దేవుడు పాపమును శిక్షించకుండా తీర్పు తీర్చకుండా ఎన్నటికీ వదలడు. ఆదామునందు ప్రతి మనిషి పాపియే. కల్వరి రక్తంతో కడగబడకపోతే ప్రతి మానవునిలో పాపం అలాగే ఉంటుంది. ఈ సత్యాన్ని గ్రహించాలి ప్రియులు, గమనించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఆదామునందు ప్రతి మానవునికి సంక్రమించినటువంటి వారసత్వం పాపం. దానియేలు తన పూర్వీకుడైనటువంటి హిజ్కియా చేసినటువంటి తప్పునకు తాను చెరగొని పోవలసి వచ్చింది. గమనిస్తున్నారా? అయితే శుభవార్త ఏంటంటే మన దేవుడు కనికరం కలిగిన దేవుడు. తాను తీర్పరి గాని కనికరము గలవాడు. తీర్పరే కానీ కనికరం గలవాడు. దానియేలు అతని యొక్క ముగ్గురు స్నేహితుల పట్ల దేవుని యొక్క కృపా కనికరము ఎంతో ఉన్నదన్నమాట దేవునికి. కాబట్టి ఇక్కడ వారు చెరసాలలో ఉన్న, అగ్నిగుండంలో పడినా, సింహాల గుహలో పడినా దేవుడు వారికి తోడై ఉన్నాడు. వారు దేవునిని వేడుకొన్నారు. తమ జాతి పక్షాన తమ పాపాలు ఒప్పుకున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు అంకిత భావంతో సేవ చేయడానికి సిద్ధమయ్యారు. వారు దేవునికి అవిధేయులు కాలేదు. అందుచేత వారు దేవుని తీర్పు నుంచి విడుదల పొందారు. హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి మానవుని కోసం, ప్రతి మానవుని పాపమును బట్టి సిలువేయబడి తిరిగి లేచి నీ నా పాపమును క్షమించి నిన్ను నన్ను చేర్చుకొనుచున్నాడు. ఈ సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తున్నాను. దానియేలులాగా ఆయన యొక్క వాగ్దత్తమును నమ్మి, ఆయన యొక్క వాక్యమును నమ్మి ఆయన యందు మనం విశ్వాసం ఉంచితే రాబోయేటువంటి ఉగ్రత నుంచి నీవు నేను కూడా తప్పించబడతాము. యోహాను సువార్త 5:24లో నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచు వాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుంచి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభువారు పలుకుతున్నటువంటి మాట అక్కడ మనం వింటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ రోజున ఈ యొక్క వాక్య ధ్యానం దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 1 నుంచి 18 వచనాల వరకు ధ్యానించుకోవడానికి దేవుడు కృప చూపించినారు. బలపరచబడ్డారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.